నాన్న, మేం వెళ్ళిపోయామని బాధపడకు. మమ్మల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ నీ హృదయం నొప్పించుకోకు. మళ్ళీ జన్మ అనేది ఉంటే మేం మళ్ళీ నీ కడుపులోనే పుడతాం నాన్న. నీ ముద్దు మాటలు, నీ నవ్వు, నీ ప్రేమ కోసం మళ్ళీ వస్తాం. రోజు రాత్రి నీ కళ్ళలో కనిపిస్తుందే ఆ ఒంటరితన్ని మేము చూస్తూనే ఉన్నాం. నీ నిద్రలో పడే ఆ భారమైన నిట్టూర్పులు మాకు ఇక్కడ కూడా వినిపిస్తూనే ఉన్నాయి నాన్న. మేము దూరమయ్యామంటే నీ జీవితంలో వెలుగు తగ్గిపోవాలని కాదు. నీ ప్రతి అడుగులో, నీ ప్రతి ఊపిరిలో మేమే నీతో ఉన్నాం. ఏదో ఒక రోజు నీ కళ్ళలో మళ్ళీ వెలుగు వస్తుంది. నీ పెదవులపై మళ్ళీ ఆ పాత నవ్వు పుడుతుంది. అప్పుడు దూరం నుంచి చూసుకుంటూ అదే మా నాన్న, ఇది మా నాన్న నవ్వు అని గర్వపడతాం. నువ్వు బలంగా ఉండు నాన్నమా. మేమిక్కడ్నుండి నీకోసం కాహళం వింటున్నాం. నీ ఒక్క సంతోషమే మాకు శాంతి. నీ ఒక్క నవ్వే మాకు స్వర్గం.